అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో దివంగత సీఎం వైఎస్ రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు వైఎస్సార్ బస్సు విద్యుత్ ఛార్జీలు పెంచకుండా పాలన సాగించిన సీఎం వైఎస్సార్ అని పెట్ల గణేష్ చెప్పారు जौहर यौसर जौहर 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 यौसर जौहर जौहर जय जय नगर नायकत्व वर्दी लाले जयना नायकत्व वर्दी लाले जौहर यौसर जौहर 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 यौसर जौहर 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 यौसर जौहर जौहर हेलो जोण सो

అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో దివంగత మహానేత వైఎస్ రాజరెడ్డి గారి యొక్క డెబ్బై ఆరు జయంతి కార్యక్రమం ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది ఈరోజు ప్రతి గ్రామంలో కూడా రాజేష్ రెడ్డి గారికి నివాళులు నేర్పిస్తుండేవి కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా ఈరోజు నర్సీపట్నం వైఎస్ఆర్ పార్టీ అందరూ కూడా చేపట్టడం జరుగుతుంది అయితే ముఖ్యంగా ఈరోజు కేవలం ఒక రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలతో పాటు మరి విదేశాల్లో ఉన్న వైఎస్ఆర్ పార్టీ అభిమానులందరూ కూడా ఈరోజు ఘనంగా ఈ వేడుకను జరుపుకోవడం జరుగుతుంది అయితే మన అందరికీ తెలుసు ఆనాడు మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు అరుసైన ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందించారు ముఖ్యంగా చూస్తే మరి కాలనీలు కానీ రేషన్ కార్డులు కానీ ఉచిత విద్యుత్ కానీ ఆరోగ్యశ్రీ కానీ అలాగే ఫీజు రిమేర్మెంట్ కానీ ఇలాగ అనేక సంక్షేమ పథకాలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రప్రులు అందించడం జరిగింది ముఖ్యంగా ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలనలో రెడ్డి గారు ఒక్క పైస కూడా విద్యుత్ చర్చలు పెంచకుండా ఒక్క పైస కూడా ఆర్టీ చర్చలు పెంచకుండా పరిపాలించిన ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలో ఎవరు ఉందంటే అది ఒక దివంగత నేత వైఎస్ రాజ్ మరి దురదృష్ట సాధు వారు మరణించిన తర్వాత సుమారుగా వారి మరణవార్త విని సుమారుగా ఆరు వందల మంది చనిపోయారంటే మరి ప్రతి ఒక్కరి గుండెల్లో ఏ విధంగా చిరస్థాయిగా ఉన్నారో మనందరం కూడా అర్థం చేసుకోవాలి అందుకనే మరి ఏదైతే చనిపోయిన తర్వాత మరి తండ్రి యొక్క ఆశయాలకు అనుగుణంగా మరి మరి మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి మరి వారి కుమారుడు మన జగన్మోహన్ రెడ్డి గారు మరి పార్టీని పెట్టడం పార్టీ పెట్టిన తర్వాత మరి ప్రతిపక్షంగా ఉండి మరి ప్రతిపక్షంలో ప్రజల తరపున ప్రజల కోసం పోరాటం చేసి ఆ తర్వాత ప్రజల మనల్ని పొంది మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమంగా అందించారు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇప్పటి నుంచి కూడా ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో రేపు ప్రజల కోసం మరి ప్రజల తరపున ఎన్నో పోరాటాలు చేస్తారు రేపు రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన్ని ఉంటూ ప్రజల తరఫున ఉంటూ మరి జగన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మీ అందరం కూడా రేపు రాబోయే రోజులు ముఖ్యమంత్రిగా చేసుకొని మీ అందరూ కూడా సిద్ధంగా ఉందని చెప్పి అందరికీ తెలియపరుస్తూ జై జగన్ జై జగన్ दोहर भाई साहब